వృధాగా పడేసే కిచెన్ వేస్ట్ని కంపోస్ట్ కింద కప్పెట్టడం వల్ల మనకి చక్కటి కంపోస్ట్తో పాటు మనం వేసే తుక్కులోంచి వచ్చే విత్తనాల నుంచి మొక్కలు మొలిచండి, మంచి ఫలసాయం కూడా వస్తుందండి. మా ఇంటి బయట కొద్ది ప్లేస్ ఉంది కదండి, ఆ కొద్ది ప్లేస్లోనూ చాలా రకాల మొక్కలు వేసాము. ఆ మొక్కలు తినేయకుండానండి ఇలాగ ముళ్ళ కంపలు అవి వేసి చిన్న ఫెన్సింగ్ లాగా కూడా చేసామండి. ఎందుకంటే ఆవులు అవి లోపల వచ్చేసండి ఈ పనస మొక్కలు ఇటువంటివన్నీ తినేస్తున్నాయి. అలాగే చిన్ని గేటు కింద కూడా సెట్ చేసామండి. ఇలా ఈ మొక్క సపోర్ట్ తోటి అనమాట. ఇలా గేటు గమ్మున వచ్చేయకుండా ఈ తాడు అది కట్టామండి. ఎందుకంటే లోపల కుక్కలు అవి వచ్చేస్తున్నాయండి. కుక్కలు అవి వచ్చేయడంతో ఆ మొక్కల్ని మట్టిని అంతా పాడు చేసేస్తున్నాయి. అందుకని ఇలాగ ఆ కుక్కలు అవి వెళ్లకుండా ఓ చిన్న గేటు కింద కూడా సెట్ చేసాము. అసలు ఈ ఏరియాలో మేము కంపోస్ట్ ఎలా తయారు చేస్తాము, ఇక్కడ ఎలా కప్పెడతాము అన్నది మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఇదిగోండి, ఇలా ఆ మొక్కల మధ్యలో అక్కడక్కడ గోతులు తీయించేస్తాం అనమాట. తీయించేసండి దాంట్లో ముందుగా పొడి చెత్త వేస్తామండి. అంటే మా సతీష్ నేను చెప్పేలోపే అదంతా వేసేసాడండి. నేను హాఫ్ అదే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంతా వేసేసాడు, అదంతా తీయించేసాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనం ఆ మట్టిలో మొక్కల మొదల్లో వేసేటప్పుడు అండి డైరెక్ట్గా మనం తడి చెత్త వేసేయకూడదండి. అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవి వేయకూడదు. ముందుగా ఎండాకులు వేసుకోవాలండి. ఇలాగ మొత్తం నాలుగు గోతుల కింద తీయించేసానండి. మొక్కల్లో అక్కడక్కడ తీయించేసి ఆ గో అంటే ఈ ఏరియాలో పళ్ళ మొక్కలు అవి చాలా ఉంటాయండి, పూల మొక్కలు కూడా ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం ఎలా నేలలో కంపోస్ట్ చేయాలనుకున్నప్పుడు మరీ మొక్కలు మొదళ్ళకి కాకుండా కొంచెం దూరంగా మనం కంపోస్టు బిన్ కింద, అంటే చెప్పాను కదండి పాత వీడియోలో ఒక వీడియోలో మీకు ఎప్పుడు కూడా డైరెక్ట్ మీరు కిచెన్ వేస్ట్ ఆ పళంగా పళ్ళ తుక్కులు కానీ ఏమైనా సరే డైరెక్ట్గా తీసుకొచ్చి వేసేయద్దండి. అవి వేస్తే దూరంగా వేయాలి, మట్టికి అంటే మొదళ్ళకి దూరంగా ఉండే మట్టిలోనే వేయాలి మనం, మొదళ్ళకి దగ్గరగా ఉండే మట్టిలో వేయకూడదు. అలా ముందు ఎండాకులు వేసాకండి ఇదిగోండి కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే ఆ పూల తుక్కులు ఇవన్నీ కూడా ఈ బిన్లో సెమీగా అవి కుళ్ళిపోయి ఉంటాయన్నమాట. అవన్నీ వేసామండి. అంటే ముందుగా ఎండాకులు వేసాం, ఆ తర్వాత కొద్దిగా కుళ్ళిన ఈ కంపోస్ట్ వేస్తున్నాం అనమాట అండి. మొత్తం నాలుగు కుండీలు తీసాడండి. నాలుగు కుండీలకి కొద్ది కొద్దిగా వేసుకొస్తున్నామండి ఈ కిచెన్ వేస్ట్ కంపోస్టు. ఆ తర్వాత మళ్ళీ పైన ఇదిగోండి ఇక్కడ అంటే ఈ గొయ్యిలో వేస్తున్నాడు అనమాట. అంటే ఒక్కొక్క గొయ్యి ఒక్కొక్క గొయ్యి వరుసగా నింపుకుంటూ వస్తున్నాడండి. మొత్తం నాలుగు గోతులు తీయించాము ఈ ఏరియాలోను. తీయించేసి ముందు ఎండాకులు వేసాము. ఆ తర్వాత తడిగా ఉండే కంపోస్ట్ ఇదిగోండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ సగం తయారవుతుంది కదా, అది వేసాము. వేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ కావాలంటే గార్డెన్లో ప్రూనింగ్ చేసిన కొమ్మలు కానీ లేదంటే పళ్ళ తుక్కులు కానీ ఏమన్నా వేసుకోవచ్చండి.
అంటే మనం గొయ్యి తీసిన వెంటనే మాత్రం ఇటువంటి అంటే సెమీగా తయారైనా కొంచెం పర్లేదు, కానీ డైరెక్ట్ కిచెన్ వేస్టు, డైరెక్ట్ పళ్ళ తుక్కులు ఇటువంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదండి. మొక్కలకి దగ్గరగా, మొక్కలకు దూరంగా మట్టిలో మీరు ఎలా వేసుకున్నా పర్లా, ఏది ముందు ఏది వెనక వేసుకున్నా పర్లేదు. మీరు మొక్కలు అంటే ఇవన్నీ మొక్కలకి దగ్గరగా ఉన్నాయి కదండి, అందుకని అక్కడికి నేను మొదళ్ళకి దూరంగానే గోతులు తీస్తున్నాను. తీయించి ముందుగా నేను ఎండాకులు వేశానండి. ఆ తర్వాత సగం మాగిన ఎరువులు వేశాను, అంటే అవి కిచెన్ వేస్టు, పళ్ళ తుక్కులు ఇటువంటివి. ఆ తర్వాత ఉల్లిపాయ పొట్టండి. ఒక అబ్బాయి పాపం ఉల్లిపాయలు అతను ఆటోల మీద వెళ్తూ ఉంటారు కదండి, మూటలో పాడేస్తూ ఉంటాడు. ఆ ఉల్లిపాయ మూటలో ఆ ఉల్లిపాయ తుక్కు మొత్తం ఈ నాలుగు చోట్ల కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. ఇలా ఈ పొడవు పొడవు నాలుగు గోతులు తీసాడండి. నాలుగు గోతుల్లోనూ ఇలా ముందు ఎండు చెత్త, ఆ తర్వాత తడి చెత్త, అంటే సగం అది కుళ్ళుతున్న తుక్కు, అంటే అది ఏదన్నా వేసుకోవచ్చు మనం, పళ్ళ తుక్కు లేకపోతే కాయగూరల తుక్కులు, ఇవి పచ్చిరేలు పొట్టు ఉంటుంది కదండి, పచ్చిరేలు పొట్టు, అలాగే పళ్ళ తుక్కులు, ఇవన్నీ నేను జీవామృతంలో నానబెట్టేశానండి. ఆ నానబెట్టేసినవి కొద్ది కొద్దిగా ఇస్తున్నాను అనమాట. అంటే ఎక్కువ మొత్తంలో మా సతీష్ ఇక్కడ వేసేసాడండి. ఇది మాత్రం మనం చెప్పాను కదండి, ఇప్పుడు కింద పొర మనకి ఎండాకులు ఉన్నాయి కాబట్టి అండి, ఇటువంటివి వేసిన మొక్కలకి వేరు వ్యవస్థకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎండాకులు వేసిన తర్వాత మీరు ఇటువంటివి ఏమి ఇచ్చుకున్నా కానీ మన మొక్కలు ఏవి ఇబ్బంది పడవండి. ఆ మొక్కలు హెల్తీగా పెరుగుతాయి, అన్ని రకాల పోషకాలు అందుతాయండి. అంటే ఇప్పుడు పళ్ళ తుక్కులు వేస్తున్నాము, కాయగూర తుక్కులు, ఇటు నాన్ వెజ్ అంటే ఈ పచ్చిరేలు పొట్లు ఇటువంటివన్నీ ఇచ్చామనుకోండి, మొక్కలకి కావలసిన స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఇంకా కావలసిన మినరల్స్ ఇటువంటివన్నీ చక్కగా అందుతాయండి. ఇదిగోండి ఆ జీవామృతం అంటే ఇవన్నీ మిక్స్ అయిన ద్రావణం కూడా కొద్ది కొద్దిగా అన్ని గుంటల్లోనూ, అంటే ఆ గోతుల కింద తీసాడు కదండి, ఆ గోతుల్లో కొద్ది కొద్దిగా వేసేస్తున్నాడు అనమాట. అంటే మనకి ఈజీగా మట్టిలో ఇవన్నీ కలిసిపోవడంతో పాటు మన మొక్కలకి మట్టి శాతం కూడా పెరుగుతుంది కదండి. మన గార్డెన్ ఇప్పుడు తవ్విన ఆ మట్టిని మనం తీసుకుని మన మొక్కలకి తర్వాత వేరే మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం కిచెన్ వేస్ట్లు ఇవన్నీ ఎండాకులు ఇవన్నీ వేయడం వల్ల అండి మనం మట్టిని సారవంతంగా చేసుకోవడంతో పాటు ఎక్స్ట్రాగా మట్టిని కూడా మనం తయారు చేసుకున్నట్టు అవుతుందండి. అంటే ఇవన్నీ కూడా ఈ పైన అంతా ఎండు చెత్త వేసేసి మళ్ళీ కప్పెట్టేస్తున్నాడండి. అంటే ఇప్పుడు ఈ ఉల్లిపాయ పొట్టు ఇవన్నీ పైన మళ్ళీ ఎండు చెత్త అంటే ఆకులు అవి ఉంటే అవి వేసేసి కప్పేస్తున్నాడు అనమాట. ఇలా చేయడం వల్లండి మనకి అటు ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ ఉపయోగించుకున్నట్టు అవుతుంది. ఆ మట్టి కూడా మనం మార్కెట్లో కొనాలంటే మట్టి చాలా రేటు ఉంటుందండి. ఒక్కసారి మనం ఒక అంటే కుండీలు ఉన్నాయనుకోండి, ఓ నాలుగు కుండీలు మట్టి తయారు చేసుకుంటే తెచ్చుకుంటే ఆ తర్వాత ఇలా కంపోస్ట్లు అవి మనం యాడ్ చేసుకుంటూ, అంటే కంపోస్ట్ అంటే ఇవేనండి, ఆ కిచెన్ వేస్ట్లు, ఎండాకులు, రకరకాల తుక్కులు ఇవన్నీ వేస్తూనండి మట్టి సారాన్ని పెంచుకుంటూ మట్టిని డబల్ ఇంక్రీజ్ చేసుకోవచ్చండి. ఆ రకంగా మనం ఈ తక్కువ ఏరియాలో పంటలు ఎక్కువ పండించేటప్పుడు కూడా మొక్కలన్నీ బలంగా ఉండడం కోసం మనం ఇలాగ నేలకి సారాన్ని అందించామనుకోండి, మనకి తక్కువ ఖర్చుతోటి మొక్కలు పెరిగినట్టు అవుతుంది. మొక్కలకు కూడా కావలసిన పోషకాలన్నీ కూడా చాలా సులువుగా అందుతాయండి. లేదంటే మనం అన్ని మొక్కలకి ఎరువులు కొని వెయ్యాలంటే మనకి ఖర్చుతో కూడుకున్నది కదండి. ఇదిగోండి ఆ పైనంతా ఎండాకులు వేసేస్తున్నాడు. ఇప్పుడు మనం మట్టి కప్పేసాకండి, వాటరింగ్ చేసినప్పుడు మొక్కలకి వాటరింగ్ చేస్తాం కదా, అప్పుడు ఈ గు ఈ గుంతలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇవన్నీ కప్పెట్టేస్తాడు కదా, ఆ గుంతల మీద కూడా మనం వాటరింగ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా అవి చాలా త్వరగా డీకంపోజ్ అయిపోతాయి. ఇదిగోండి మొత్తం అంతా మట్టితో కప్పేస్తున్నాడు. మనకి ఎన్ని రకాలు ఇప్పుడు ఆ పచ్చిరేతుకులు ఇటువంటివన్నీ వేసాం కదండి, అవి సగం కుళ్ళిపోయినవే. మనకి ఇంక ఎటువంటి వాసనలు రావండి మట్టి కప్పేయడంతో. వాటి నుంచి పురుగు పుట్ర కూడా బయటికి ఏమీ రావు. చాలా సులువుగా మన గార్డెన్లో మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉండేలాగా ఇలాగా మనం అప్పుడప్పుడు మట్టిలో కప్పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, మొక్కలన్నీ సారవంతంగా చక్కగా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇక్కడ చాలా తక్కువ ప్లేస్, ఆ తక్కువ ప్లేస్లోనే పళ్ళ మొక్కలు, పూల మొక్కలు ఇలా చాలా మొక్కలు ఉన్నాయండి మాకు. నాకు మా పాత వీడియో చూస్తే మీకు ఒకసారి ఈ డీటెయిల్డ్గా ఈ మొక్కలన్నీ చూపించాను. ఇంచుమించు ఒక నలభై రకాల దాకా ఉంటాయండి ఇక్కడ ఆ కొంచెం ప్లేస్లోను. అన్నీ కూడా హెల్తీగా పెరిగి చక్కగా పూలు రావాలన్నా పళ్ళు రావాలన్నా వాటికి బలం ఉండాలి కదండి. ఆ బలం అంతా కూడా ఇదిగోండి ఇలా ఇప్పుడు మనకి చక్కగా చూడటానికి మట్టి కింద కనిపిస్తుంది. ఇంకా చెత్త కింద తుక్కు ఇవన్నీ కూడా ఏమీ కనపడవు. నీట్గా అన్నీ కుళ్ళిపోయండి. ఈ మొక్కలన్నిటికీ చక్కటి సారాన్ని ఇచ్చే కంపోస్ట్ కింద మారిపోతాయండి. అటు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా మొక్కలకి చక్కగా పెరుగుతాయి. మా ఇంటి బయట ఉన్న స్థలం అనమాట అండి. ఆ స్థలంలో మేము ఇలా కంపోస్ట్ తయారీ చేస్తున్నాము. ఇప్పుడు బొప్పాయి అండి, అది ఆ పళ్ళు అయ్యి రెడీగా ఉన్నాయి. ఇదేమో లాంగ్ మల్బరీ, అంటే లాంగ్ మల్బరీ నేను ఇక్కడ నేలలో కూడా వేశాను, అలాగే సీతాఫలం వేశాను. ఇక బొప్పాయి అయితే పళ్ళు రెడీగా ఉన్నాయండి, తయారైనవి. ఇంకా హార్వెస్ట్ చేయాలి. ఈ క్లాత్ అవి ఎందుకు కట్టామంటే మా ఇల్లు రోడ్డు పక్కన కదండి, కనపడతా ఉంటుంది, అందుకని గోనుపట్ట కొంచెం ఇలా కట్టేసామన్నమాట. ఆ పైన కూడా చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. అలాగే ఇటు పక్కన పెద్ద ఉసిరి ఉంది. అలాగే యాపిల్ పేరు ఉంటుంది కదండి, యాపిల్ పేరు కూడా ఇదివరకు నేను కుండీలో టెర్రస్ మీద పెట్టానండి. అది ఆ పోషకాలు అవి నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఆ కుండీలో పాపం అది పూత రాలిపోవడం ఇవన్నీ జరుగుతుంది, అందుకని ఇక్కడ నేలలో వేసేసామండి. చక్కగా కాయలు అవి బాగా కాస్తుందండి నేలలో వేసాక. ఏదైనా సరే మొక్కలకి మనం పోషకాలు అందించినప్పుడు అండి అవి హాయిగా పెరిగండి మనకి దానికి తగ్గట్టుగా ఫలసాయం ఇస్తాయండి. కాబట్టి మనం ఇటువంటి మొక్కలు ఏమైనా సరే, మళ్ళీ చూసారా పూత కూడా మొదలైపోయింది యాపిల్ పేరు. యాపిల్ పేరుని మనం కుండీల్లో కూడా పెంచుకోవచ్చండి. కాకపోతే పెద్ద పెద్ద కుండీలు వాడాలి.
నేను ఇంకా నేలలో వేసేసానండి ఆ కుండీలు అవన్నీ. ఎందుకని ఈ కొద్ది ప్లేస్లోనూ మేము రకరకాల పళ్ళ మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ కూడా బయట నుంచి మేము ఎటువంటి కెమికల్స్ అంటే అటు ఫెర్టిలైజర్స్ కొనడం కానీ ఇటువంటివి ఏమీ చేయమండి. ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటే మేమంతా ఈ గార్డెన్ అంతా పెంచడం. అలాగే ఈ బయట గార్డెన్ కూడానండి, మేము వచ్చేసరికి ఈ ఏరియా అంతా రాళ్ళు రప్పలతోటి ఉండేది. అటువంటి చోట్ల ఇప్పుడు చక్కగా ఈ బొప్పాయి పండు ఇలాగ మాకు హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీ అయ్యింది అంటే అదంతా మా ఇంట్లో నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ ఇటువంటివన్నీ కూడా ఈ మట్టిలో కప్పెట్టడం వల్లేనండి. ఇక్కడ లాంగ్ మల్బరీ ఇది కూడా ఇక మొదలవ్వాలండి, పూత ఇంకా మొదలవ్వలేదు. టెర్రస్ మీద కాస్తుంది కానీ ఇంకా నేల మీద కాయట్లేదండి. ఇది సీతాఫలం అండి. ఈ మధ్య పాత మొక్కను తీసేసి కొత్త మొక్క వేసామన్నమాట. ఈ ప్రక్కనే ములగ వేసామండి. ఇది కాకుండా పనస, ఇది వియత్నాం సూపర్ ఎర్లీ అని, ఇదండి ఆవు తినేస్తుందండి. అందుకనే ఆ కంపలు అవి ఇవి కడుతున్నాము ఆవులు అవి తినేయకుండా. ఇక్కడ లక్ష్మణ ఫలం, ఇది ఇంకా పూత రాలేదు, పెరిగింది మరి ఏమో అదే వెయిట్ చేస్తున్నామండి. అంటా ఉంటాను, అమ్మ ఎప్పుడు పోస్తావురా తల్లి అని. లక్ష్మణ ఫలం అండి, ఇంచుమించు ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ కిచెన్ వేస్ట్ కంపోస్టు సులువుగా ఎలా తయారు చేసుకోవాలి ఏంటో మీకు డీటెయిల్డ్గా తెలిసిందని అనుకుంటున్నాను. మరి ఇక బొప్పాయి హార్వెస్ట్ చేద్దామండి, ఇంకా రెడీగా ఉంది కదా బొప్పాయి, చేతికి అందే హైట్లోనే ఉందండి. సేంద్రియంగా మనం ఇలాగ సొంతంగా పండించుకున్న పంట టేస్టే వేరు కదండి. మనకి చాలా సులభంగా పండించుకోవచ్చు బొప్పాయి. ఏమాత్రం ప్లేస్ ఉన్నా కానీ బొప్పాయి వేసుకున్నాం అనుకోండి, చూడండి ఎంత చక్కగా వచ్చిందో పండు. ఇది మేము వేసిన బొప్పాయి మొక్క కాదండి, పడి లేచిన మొక్కే. ఈ పండుతో పాటు ఇంకొక పండు కూడా ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఈ క్లాత్ అంటే ఆ కాయలు అవి ఆ రోడ్డు మీద పక్కనే కదండి ఉంటుంది, అందుకని కట్టామన్నమాట. ఇంక ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నానండి. ఇలాగా చక్కగా మనం ఇప్పుడు ఈ పండుని కట్ చేసుకున్నాకండి ఆ లోపల అది గుజ్జంతా మనం తినొచ్చు, పైన తొక్క మళ్ళీ మనకి కిచెన్ కంపోస్ట్ కిందే మారిపోతుందండి. చూసారుగా కొద్ది ప్లేస్లో మేము ఇలా రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ పెంచుకుంటూనండి వాటన్నిటికీ కూడా వృధాగా పోయే తడి చెత్తని కంపోస్ట్ కింద మార్చడం, మంచి ఫలసాయం పొందడం మనందరికీ సులభమైన విషయమే కదండి. చూశారు కదండి, ఆ కొద్ది ప్లేస్లను మేము మొక్కలకి చక్కగా కంపోస్ట్ అందిస్తూ ఇలాగ ఫలసాయం తీసుకుంటున్నామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.